నమస్కారం, నేను మీ జీవిత. సైబరాబాద్ కమిషనర్ కార్యాలయ ఆడిటోరియంలో పన్నెండు మంది పోలీసు అధికారులకు పదవి విరమణ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని సిపి అవినాష్ మహాంతి పేర్కొన్నారు. పదవి విరమణ అనంతరం జీవితాన్ని స్వీకరించడానికి వారిని ప్రోత్సహిస్తూ వారి కుటుంబాలపై దృష్టి పెట్టాలని, సమాజ సేవలో పాల్గొనాలని, సమాజానికి తోడ్పడటానికి వారి అనుభవ సంపదను ఉపయోగించుకోవాలని ఆయన సలహా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పదవి విరమణ చేసే అధికారులు, వారి కుటుంబ సభ్యులు, సీనియర్ అధికారులు డీసీపీ సాయి సంజీవ్ రవి, ఎస్పీ రవికుమార్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
Good afternoon everybody. ఇలాంటి హాల్ ఫుల్ ఉంటే generally we would be very happy. ఇంతమంది వచ్చారు, హాల్ ఫుల్ ఉంది. But today with that happiness, it is it's a sense of great loss for Cyberabad police. Today we are losing so many of our officers from police to their families. అంటే మేము పోగొట్టుకుంటున్నాం, మీరు గెయిన్ చేసుకుంటున్నారు ఈరోజు. సో దానికి మీరు హ్యాపీ ఉండొచ్చు, మేమైతే we are not very happy. లేకపోతే ఇన్ని ఆఫీసర్స్ ఒక రోజు రిటైర్మెంట్ అవ్వడం is very rare. అందుకే హాల్ ఫుల్ ఉంది. But the the fact that మీరు ఇంతమంది, the family members are here itself is వాళ్ళ కోసం also I think it's a great cause for celebration. Um, all officers here, I was uh, just going, మనం we have officers right from our A O, A C P, S Is, R S I, H Cs, అందరూ ఉన్నారు రిటైర్ అయిన వాళ్ళు. And I saw somebody, nobody less than thirty five years of service, and I think somebody going up to forty one years of service. So it's a moment. ఇక్కడ కూర్చొని కొందరు ఆలోచిస్తే ఎలాగా forty forty one years or thirty five years ఎలాగా గడిచిపోయింది, ఎలాగా మేము ఈ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేశాము. It's not a small thing spending forty years in organization.
Telangana సరిహద్దుల్లో మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్టు గేట్లను ఇరు రాష్ట్రాల అధికారులు తెరిచి వరద నీటిని కిందికి వదిలారు. ఈ వరద ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టులోకి చేరనుంది. దీంతో ముందు జాగ్రత్తగా గోదావరి పరివాహక ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. సుప్రీం తీర్పు ప్రకారం ప్రతి సంవత్సరం జులై ఒకటిన గేట్లు ఎత్తి అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మూసివేస్తారు. గతేడాదిగా విజయవాడను బుడమేరు ముంచెత్తగా వేలాది మంది ఇబ్బందులు పడ్డారు. దీంతో అప్పటికప్పుడు బుడమేరుకు ప్రభుత్వం శాశ్వతంగా రిటైనింగ్ వాల్ నిర్మించడం చేపట్టింది. మూడు వందల అరవై ఐదు మీటర్ల వాల్ నిర్మాణం పూర్తి అయినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. దీనికోసం ఇరవై మూడు కోట్లు ఖర్చు చేశామన్నారు. దీంతో పాటు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లతో పన్నెండు కొత్త గేట్లు అమర్చినట్లు ఆయన వివరించారు.
సైతం మరి డ్రోన్స్ కెమెరాస్ ద్వారా ఇరవై నాలుగు గంటలు కూడా రియల్ టైంలో మానిటరింగ్ చేయడం, ఆ రకంగా యుద్ధ ప్రాతిపదికన ఆ మూడు గండ్లను కూడా నిలవ కాళ్ళ మీద ఇటు అధికారులు కానీ ఏజెన్సీలు కానీ శ్రమించి ఆ రోజు తాత్కాలికంగా మనం ఆ రోజు ఈ గండ్లను మనం పోడ్చగలిగితే, మొన్న గండ్లు పడడమే కాదు, గతంలో ఈ బుడమేరుకి ఎప్పుడు గండ్లు పడినా ఇదే ప్రాంతంలో పడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఛానల్లో వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్ తో పాటు దీనికి ఆపోజిట్ లో ఏదైతే పులివాగుకి సంబంధించి ఆ వాటర్ అంతా కూడా డైరెక్ట్ గా ఈ బండని టచ్ చేయడం, అదేవిధంగా ఇక్కడ సైఫోన్ ఒకటి ఉండడం, ఇక్కడే గండ్లు పడుతున్నాయని చెప్పడం ద్వారా, అదేవిధంగా ఈ కెనాల్కి పట్టిసీమ వాటర్ను కూడా రేపు ఫ్యూచర్లో తీసుకురావాలి కాబట్టి ఆ సీపేజీలు కూడా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మొన్న గండ్లు పడినటువంటి మూడు గండ్లను కలిపి ఈవేళ మూడు వందల అరవై ఐదు మీటర్ల సీసీ వాల్ని శాశ్వత ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన ఈ సీజన్ ప్రారంభమయ్యే లోపుగానే ఆర్థికంగా మాకు మొన్న ఏదైతే ఏప్రిల్ నెలలోనే అప్రూవల్ అయినప్పటికీ కూడా మే నెలలోనే టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇమ్మీడియట్లీ ఈ సీజన్లో మేము ఈ సీసీ వాళ్ళు పూర్తి చేయగలిగాము. అంతేకాకుండా ఈ ఫ్లడ్ భవిష్యత్తులో వస్తాయి అంటే శాశ్వత ప్రాతిపదికన చేయాలని అంటే దగ్గర దగ్గర ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయి. అదేవిధంగా టైం టేకింగ్ కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తీసుకుంటుంది. కాబట్టి ఈ లోపుగా మరి ఏదైతే ఈ యొక్క ఫ్లడ్ నుంచి కొంతమేరైనా సరే విజయవాడకి మరి ఆ ఎఫెక్ట్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సీసీ వాళ్ళతో పాటుగా ఏదైతే సెవెన్ కిలోమీటర్స్ ఈ లెఫ్ట్ బెండ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మరి ఇంకొక హాఫ్ మీటర్ హైట్ చేసి గ్రావెల్ పాత్ తోటి ఆ బండని స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్కి సంబంధించి లాస్ట్ టైం ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్లు కూడా ఓపెన్ కాల, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కనీసం గ్రీజ్ పెట్టి కూడా మెయింటెనెన్స్ లేదు. ఆ గేట్లను అప్పుడు ఏదైతే ఆ రైతుల సహకారంతో ఆ రోజు జేసీబీలతోటి ఆ గేట్లు లేపినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ గేట్లన్నీ కూడా పన్నెండు గేట్లు కూడా మళ్ళీ కొత్త గేట్లు కోటి ఎనభై లక్షల రూపాయలతోటి నూతనంగా అమర్చి ఆ గేట్లను కూడా ఫ్రీగా మనం లిఫ్ట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే విజయవాడకు సంబంధించి ఈ ఓల్డ్ ఛానల్ మరి ఏదైతే బుడమేరు ఉందో ఆ వాటర్ అక్కడ ఎనికేపాడు యూటీ ఏదైతే ఉందో అది ఇప్పుడు నాలుగు వేలు క్యూసిక్కుల సామర్థ్యం ఉంది, దాన్ని ఇరవై వేలు క్యూసిక్కుల సామర్థ్యానికి పెంచేటువంటి విధంగా ఆ వెనికేపాడు నుంచి కొల్లేరుకి వెళ్ళేటువంటి ఆ బుడమేరు డ్రైన్ యాభై ఏడు కిలోమీటర్లు కూడా మొత్తం డీసిల్టింగ్ చేసుకుంటూ దాన్ని కూడా క్లియర్గా ఉంచుకునేటువంటి విధంగా ఆ కొల్లేరుకు వచ్చినటువంటి నీరు కూడా ఉప్పుటేరు మీదుగా సముద్రంలోకి పోయేటువంటి విధంగా తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి మన టెండర్లు పిలిచి ఇప్పుడు అక్కడ డ్రెడ్జింగ్ కూడా చేస్తూ ఉన్నాం. అంటే ఈ యొక్క బుడమేరు ఆపరేషన్ అనేది టైం టేకింగ్, ఇంకా ఏదైతే ఆర్థిక పరంగా ఆమోదాలు సెంట్రల్ గవర్నమెంట్, డిజాస్టర్ మేనేజ్మెంటు మరి వీటన్నిటి సహకారంతో వచ్చే లోపుగా మరి ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఈ సీసీ వాళ్ళు కానీ, గ్రావెల్ రోడ్డు కానీ, కొత్తగా ఏదైతే రెగ్యులేటర్కి సంబంధించినటువంటి డోర్స్ కానీ, డీసిల్టింగ్ కానీ, అదేవిధంగా డ్రెడ్జింగ్ కానీ, ఈ రకంగా ఈ ఫస్ట్ ఫేజ్ కింద ఎవ్రీ ఇయర్ కొంత మేర ఈ పనులను చేసుకుంటూ, అదేవిధంగా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి సంబంధించి ఇది పదిహేడు వేల ఐదు వందల క్యూసిక్ల సామర్థ్యం ఉంటే దీన్ని కూడా ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసిక్లకి పెంచేటువంటి విధానంలో ఆ బ్యాలెన్స్ వర్క్లు పూర్తి చేసేటువంటి విధంగా ఈ రకంగా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఆ పనులు పూర్తి చేసేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
లోకేష్ రెడ్ బుక్ కారణంగా పతనమయ్యేది చంద్రబాబేనని వైసీపీ నేత అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. సుపరిపాలన తొలి అడుగని ఏ మీటింగ్ కు వెళ్లినా చంద్రబాబు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారని, లేదంటే జగన్ ని విమర్శిస్తారని, జగన్ అంటే ఈర్ష్యాని భయమని అన్నారు. Thanks for watching.